ముఖ్య క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము గౌరవ ప్రభుత్వ లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి స్వగృహంలో ఆవిష్కరణ చేయడం జరిగింది దీనిలో ముఖ్యంగా ఒక తేదీలతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వము లేబర్ హాలిడేస్ ని ఎవైతే నిర్దేశించి ప్రకటించడం చేయడం జరిగిందో అట్టి లేబర్ హాలిడేస్ కూడా ప్రతి దానిలో వచ్చేటట్టు సైడ్కి ఎందుకంటే ఒక ఓన్లీ లేబర్ హాలిడే లిస్టే మేము వర్తక సంఘం తరఫున వర్తకులకు అందజేసే వాళ్ళము ఇప్పుడు ఆ లిస్టు కూడా ఇక్కడ ప్రింట్ చేసి మరి అందరికీ అందజేయడం జరిగింది ఇది ప్రతి వ్యాపారస్తుడు కూడా వారి వ్యాపార ప్రాంగణంలో పట విధిగా వాళ్ళు స్టిచ్ చేసి ఉంచాల్సిన పరిస్థితి ఉంది మరి ఇట్టి క్యాలెండర్ సహకరించిన దాతలే కానీ మరియు దాదాపు ఒక ముప్పై నలభై మంది మా కార్యవర్గ సభ్యులు కూడా ఇట్టి కార్యక్రమం రావడం మాకు సంతోషదాయకం వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలు జీవన్ రెడ్డి గారికి మరియు లక్ష్మణ్ కుమార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నారు మా ఛాంబర్ ఆఫ్ చాంబర్ ఆఫ్ కామర్స్ తరపున మా కార్యవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే పట్టణ డిటైల్ పట్ర ప్రజలకు వ్యాపారస్తులకు అందరికి నూతన శుభాకాంక్షలు మరియు సంగాల శుభాకాంక్షలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అతి శ్రీనివాస్ గారు ఒక వారి 122 పార్టీ ఉపాధ్యక్షుడు ప్రదాన కార్యదర్శి రైగర్ట్ృతరికి సంఘ సభ్యలకు ఉదిపూర్ దంగర అబైటంటి మూత్ర సంక శుభాకాంక్ష తెలియజేస్తూ 2024 సంబంధిత యొక్క సూచిక క్యాలెండర్ అనేది ఏదైతుందో వీళ్ళ ధర్మపురి శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వారైనటువంటి అడ్డోడి లక్ష్మణ్ గారి చేతుల మీద ఆవిష్కరించబడటం హర్షించదగ్గ విషయం ముఖ్యంగా సమాజంలో చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రజా సంక్షేమం లోపల ప్రధాన పాత్ర భూమిక పోషించడం చాలా తప్పని చెప్పి ఎందుకంటే ఇవాళ ప్రభుత్వానికి వినియోగదారులకు మధ్య వారధి ఈ ఈ వ్యాపారస్తులని చెప్పండి ఇప్పుడు ప్రభుత్వం నడవాలంటే ఏ విధంగా పన్నులు సమకూర్చడం జరుగుతుందో అల్టిమేట్గా పన్నుల భారం అనేది వినియోగదారుల నుండి సేకరించబడతాం ఇటు వినియోగదారులకు పై భారం పడకుండా పడకుండా టెస్మి దాన్ని ఎంత వీలుంటే అంత పెద్ద ఎత్తున కాకుండా వారికి సులువైనటువంటి ఒక పద్ధతి ఉండాలి మళ్ళీ జిఎస్టి మనం అమలు తెచ్చుకోవడం జరిగింది జీఎస్టీ ఏది జిఎస్టీ పన్ను సేకరణలో కొంత మనకు అంటే సులువుగా భావించినప్పటికీ ట్యాక్స్ ఇంపోజిషన్లు ఇస్తుందో మనం అది అంటే ఎంతైతే మనం ముగిస్తాం అంతకంటే ఎక్కువ రీతిలో దాన్ని సేకరించబడ జరుగుతుందని చెప్పి తప్పని చెప్పి వ్యాపరిస్తులు అంటే ప్రభుత్వం విధించే పన్ను ఏ మేరకు ఉన్నా కానీ అల్టిమేట్గా దాన్ని వినియోగదారునికి ట్రాన్స్ఫర్ చేస్తారు ప్రభుత్వం విధింప చేసే ఒక పన్ను ఆ ఉత్పత్తి సరుకు యొక్క ఉత్పత్తి వ్యయం అన్ని పరిగణలు తీసుకొని వారికి ఏ మేరకు నిర్వహణ భారాన్ని అన్ని కలుపుకొనేది విక్రయిస్తారు అల్టిమేట్గా భరించేదంతా ఎవరు వినియోగదారులు కాబట్టి ఇది వినియోగదారులకు సరసమైనటువంటి ఒక ధరకు తక్కువ ధర చేయబడాలంటే పన్ను అనేది సరళీకృతంగా ఉండాలి ఇప్పుడు ఏమైపోయింది పెట్రోల్ డీజిల్ ధరలు మనం విపరీతంగా పెరిగిపోయినాయి ఇక్కడ నూట ఐదు డాలర్లు క్రూడాయిల్ ఉన్నప్పుడు ఏది ఉందో మనకు పెట్రోల్ ఇటువంటి బట్ డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి డీజిల్ ఏదైతే యాభై యాభై ఐదు రూపాయలు ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ విషయం చెప్తుంది మధ్యలో ఏది ఏదైతే ఇటు వెంట్ డౌన్ అరవై రూపాయ అరవై డాలర్లకు పడిపోయింది ఇప్పుడు ఏదైతే ఎనభై ఐదు డాలర్లు చేరుకున్నట్టు అని చెప్పండి ఇవాళ ధర ఎంత అంటే డీజిల్ నైన్టీ నైన్ టు హండ్రెడ్ రూపీస్ ఉంది పెట్రోల్ అయితే వంద పది రూపాయలు అని ద ఆల్మోస్ట్ మనకు ఇప్పుడు ఆయిల్ ధర ఎంత ఉంటుందో ఆ ప్రాణ ప్రామాణికంగా ఏదిందో ఈ ధర నింపబడాలి నూట ఐదు డాలర్లు ఉన్నడు ధర కంటే ఎనభై ఐదు డాలర్లు నాడు ధర ఏది ఎత్తుందో అంతకంటే మించు అని చెప్పి అంటాడు ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటాల వారిగా ఈ పన్నును వాళ్ళు షేర్ చేసుకోవడం జరుగుతుంది దాని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతేందో వాటాల వారీగా ఈ పన్ను వాళ్ళు షేర్ చేసుకోవడం చూస్తుంది ఈ పన్నుల భార్య ఎవరేది పడుతుంది వ్యాపారస్తులకు వచ్చేటప్పుడు సరికి అంతా రవాణా చేయబడాలి మీకు వచ్చేది ఇది ఏదైతే కేవలం వాహనాలంటే మేము వినియోగించేటువంటి ఒక ఈ లైట్ వెహికల్ టూ వీలర్ కాదు ప్రధానంగా నిత్యావసర వస్తువులు రవాణా చేయబడేది అంతా కూడా ఏదైతుందో మీరు డీజిల్ అందం చేయబడుతుంది ఆటోమేటిక్ అయితే సపోజ్ ఇట్ గోస్ డౌన్ టు మన పాత రేటుకు యాభై రూపాయలకు యాభై రూపాయలు పేరెట్టు అంటే ప్రతి వస్తువు ధర ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంట్ తరబడి తగ్గిస్తూ చెప్పంటుండే ప్రతి వస్తువు ధర పది శాతం తగ్గించబడుతుంది చెప్పండి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తుందో ఇవాళ్ళ మీరు ఒకటి ప్రత్యక్ష పన్ను ఇంకోటి పరోక్ష పన్ను ఇది పరోక్ష పన్ను ప్రత్యక్షంగా మనకు కనబడదు ఇది పరోక్షంగా ఏదైతుందో మనం ఈ పనుల భారం మనమే భరిస్తున్నాం ఇలా కేంద్ర ప్రభుత్వం నడిచినా రాష్ట్ర ప్రభుత్వం నడిచినా రెండు ఎవరు నడిచినా కానీ ఇస్తుందో ప్రజలు పన్నుల రూపాయలు చెల్లిస్తున్నటువంటి ఒక డబ్బుతో నడిపిస్తారు వ్యాపారస్తులు ఏదైతుందో మధ్యలో వాళ్ళు వారిధిగా అయిపోయింది చెప్పి అంటున్నారు వినియోగదారు ఏమనుకుంటాడు వ్యాపారస్తులు ధరలు పెరుగుతున్నాడు అనుకుంటాడు వినియోగదారుడికి ఎవడు వ్యాపారస్తులు కనబడతాడు ఆ బియ్యం ధర పెరిగింది నలభై ఎస్ పెరిగింది వ్యాపారస్తుల లాభం ఏది ఉంటుందో గదే ఉంటుంది గత నింతుందో గదే ఉంటుంది వన్ పర్సెంట్ థర్టీ ఉంటుంది అల్టిమేట్గా ఏదైతుందో దీనికి ఈ పెరగడానికి కారణము దాన్ని మనం గమనించాలని చెప్పంటున్నాడు ఏదైనా రేపు ఒక నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అయినా కానీ వీళ్ళ కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం విధించే పన్ను కూడా చెప్పంటున్నట్టు గతంలో పెట్రోల్ డీజిల్పై కేంద్ర ప్రభుత్వం విధించే పన్నుకు తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా విధించడం జరిగిందే అదే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని విధించే చూస్తున్నా అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఏది ఇస్తుందో జిఎస్టి అనేది పన్ను సరళీకృతం ఇస్తుందో పన్నులు భారం వేయడం కాదు పన్నుల భారం తగ్గించే ప్రయత్నం సింగిల్ పాయింట్ ట్యాక్స్ అనేది ఏదైతుందో ఆ సింగిల్ పాయింట్ ట్యాక్స్ అనేది వినియోగదారు వ్యాపారస్తులు లాభం కాదు ప్రభుత్వం లాభం కాదు అల్టిమేట్ ట్యాక్స్ విధానం అనేది వినియోగదారుడి లాభం కావాలి ఆ వినియోగదారుడు లాభం కావాలంటే పన్ను ట్యాక్సేషన్ తగ్గింపు కావాలి రాబోయే ఇలా వినియోగదారులపై అంటే సామాన్య ప్రజానికం పడే పనుల భారాన్ని తగ్గించే విధంగా నిర్ణయం తీసుకుంటుంది నేను భావన వ్యక్తం చేస్తూ కేంద్రంలో విజ్ఞప్తి కూడా చేస్తాను చెప్పారు అట్లా మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు గడిచిన సంవత్సర కాలంలో చెప్పిన వ్యాపారస్తులకు కావాల్సిన సౌకర్యాలు కల్పించేసి ఆ ప్రభుత్వం ఏదైనా కానీ అందరి యొక్క సహకారాన్ని పొందుతూ వారి సేవలు అందిస్తున్నారు వారు ఈ భవిష్యత్తులో వారి కాల పరిమితి ఉన్నత వర్క్ ఉందో వ్యాపారస్తుల సమస్యలు ఉన్నప్పటికీ ఇటు ప్రభుత్వ పరంగా వారికి ఏ విధమైనటువంటి ఒక సమస్య ఉత్పన్నమైన అట్లాగే ప్రజాప్రతిభ పక్షాన్ని కూడా ఏదిందో వారికి తోడుగా నిలవడం జరుగుతుందని చెప్పని నేను పేర్కొంటూ రాబోయే నూతన సంవత్సరాల శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ చర్యలు తీసుకుంటాను చిమ్మరాపు వారి అసోషన్ కార్యవర్గ సభ్యులు అదేవిధంగా వారి అధ్యక్షులు గౌరవ నీరు శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మొదటిసారి ఈ ప్రాంతంలో ధర్మపూర్ ప్రజల భాష శాసనసభ్యుడిగా గవర్నమెంట్గా బాధ్యత తీసుకున్నట్టుగా వారి కార్యవర్గం ద్వారా ఏదైతే నూతన సంవత్సర శుభ క్యాలెండర్గా ఆవిష్కరణ విషయంలో వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు సామాన్య ప్రజానికానికి వారధిగా ఉండేటువంటి ఈ కామర్స్ ఆఫ్ చేంబర్ ఆఫ్ కామర్స్ అనేటువంటి వర్తకులకు మేమందరం కూడా పెద్ద రెడ్డి గారు మేము కూడా శ్రీనివాస్ మా మిత్రుడు వారి కార్యకర్తలు అందరూ కూడా మేము అండగా ఉంటాము మరి ప్రభుత్వ పరంగా మీకు ఏది ఉన్నప్పటికీ కూడా పెద్దల యొక్క సహకారము మీకు ప్రజలకు మేలు జరిగే విధంగా నిర్ణయాలు కూడా మీ అక్షన్కి మేము వెంబడి ఉంటామనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఇక్కడ మంచి చక్కటి కార్యక్రమానికి నూతన రాబోయే నూతన సంవత్సరాల లోపల నూతన క్యాలెండర్ని పెద్దల చెంది మా చిత్ర ఆవిష్కరించినారు అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఆ దేవుడు అన్ని విధాలు కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క వ్యాపారవేత్తలకు కానీ ప్రజలకు కానీ మంచి జరగాలని కోరుకుంటూ మరి వర్త పరంగా కూడా మన అనేక విషయాలు కూడా శ్రీనివాస్ ఎప్పుడు జీవన్ రెడ్డి గారు చెప్తుంటారు అప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేకపోయినప్పటికీ కూడా సార్ దగ్గరకు వచ్చి అనేక సమస్యలు చెప్తూ ఉంటాడు ఈసారి మా వర్తకులు ఏ ఇబ్బందులు ఉన్నాయి మా కష్టాలు ఈ విధంగా ఉన్నాయని చెప్తుంటారు మరి ఈరోజు దేవుడి దయతో మీ అందరి అభిమానంతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో పెద్దదిగ్గ మాకున్నటువంటి పెద్ద జీవన్రెడ్డి గారు మేమందరం కూడా మీకు మీ యొక్క సమస్య విషయంలో ముందుంటామని కోరుకుంటూ ఆవిష్కరణలకు మమ్మల్ని భాగస్వామి ఇస్తుంటూ ధన్యవాదాలు